అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అభిశంసనకు రంగం సిద్ధమైంది. అభిశంసన తీర్మానానికి మద్దతు తెలుపుతామని ప్రధాన విపక్షాలు చెప్పాయని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. త్వరలోనే ఎంపీల సంతకాలను సేకరిస్తామని చెప్పారు. అభిశంసన తీర్మానాన్ని లోక్సభలో ప్రవేశపెట్టాలా లేదా రాజ్యసభ ముందుకు తీసుకెళ్లాలా అనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని రిజిజు తెలిపారు. లోక్సభలో ప్రవేశపెట్టాలంటే కనీసం వంద మంది ఎంపీల సంతకాలు అవసరం కాగా రాజ్యసభలో అయితే యాభై మంది ఎంపీల సంతకాలు అవసరం. ఏ సభలో ప్రవేశపెట్టాలో నిర్ణయించాక ఎంపీల సంతకాలను సేకరిస్తామని రిజిజు చెప్పారు. న్యాయ వ్యవస్థలో అవినీతికి సంబంధించిన వ్యవహారం కావడంతో ఇందులో అన్ని పార్టీలను భాగస్వామ్యం చేయాలని తమ ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన తెలిపారు. న్యాయమూర్తుల విచారణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం న్యాయమూర్తి అభిశంసన తీర్మానాన్ని దిగువ లేదా ఎగువ సభ అనుమతిస్తే స్పీకర్ లేదా చైర్మన్ ముగ్గురు సభ్యులతో కమిటీని ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఏదైనా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, న్యాయ నిపుణుడు ఉంటారు. మార్చిలో ఢిల్లీలోని జస్టిస్ యశ్వంత్ వర్మ నివాసంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ సమయంలో కాలిన నోట్ల కట్టలు బయటపడడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది.